అమ్మ ఎట్లా అమ్మా ఎట్లా గారెలు ఎట్లా సమోసాలు ఎట్లా?
సమోసిట్లా గారిట్లా, సమోసిట్లా గారిట్లా, ఎన్ని కావాలి చెప్పు చెప్పు.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
No, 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 no.
Hi friends అందరికీ, samosa point ఇది ఎక్కడంటే కరాచీ స్వీట్ హౌస్ ఎదురుగా ఉందండి, గోదావరిఖనిలోని కళ్యాణనగర్ సెంటర్లో. ఆ, వీళ్ళ దగ్గర ఆనియన్ సమోసా, కార్న్ సమోసా, మక్కగారెలు లభిస్తాయి. వీళ్ళు కాలంతో సంబంధం లేకుండా వర్షాకాలము, చలికాలము, ఎండాకాలం ప్రతి కాలంలో అమ్ముతూ ఉంటారు. చాలా అంటే చాలా బాగుంటాయి. మేము ట్రై చేసాం, మీరు కూడా ట్రై చేయండి. అటు వెళ్తే గోదావరిఖనిలో ఉన్న వాళ్ళైతే మీకు అందరికీ తెలిసి ఉంటుంది. వేరే వాళ్ళు వచ్చినా కూడా ఒక్కసారి కళ్యాణనగర్ సెంటర్లో ఈ samosa point దగ్గరికి వెళ్ళి మక్కగారెలు, కార్న్ సమోసా, ఆనియన్ సమోసా రుచి చూడండి. Thank you so much friends.